గ్యాస్ తక్కువ పెట్టాయి కాబట్టి ఘోరంగా కాలుతుంది.
నేను ఎండాకాలం కదా, చెప్పిన కాలితే అవి వేడి బా వేడి బాగా వస్తుంది.
చిన్న పెట్టు, మొత్తం సిమ్లో పెట్టు.
మొత్తం సిమ్లో పెడితే కాలై.
కాలుతాయి సంగీత. అంతగానం పెడితే చేతి చేయి ఎట్లా వస్తారు మనిషి?
ఇక్కడ జరగ ఎంత జరుగుతుంది?
షార్ట్ నీకు కొట్టిండు కాదా మీ డాడీ?
ఒక్క పక్కకి ఎందుకు కూర్చున్నావు?
మళ్ళీ షార్ట్ పట్టుకుని వస్తాను. అదే కదా రాంబాబా. మరి తెచ్చి ఇది అది ఏడవాళ్ళ
చిన్ననే పెట్టినదా
చేయికి నాకు
ఒక్క పక్క
కొట్టిండు కదా, అటు పచ్చి బాగా
దోమలనే కాలుతాను నేను.
పిల్లగా ఒక్క పక్కకి ఎందుకు కూర్చున్నావు?
కొట్టిండు కదా.
చూసి కూర్చుండు.
దానికి ఎదురు కదా
ఆడ కూర్చొని దీన్ని పట్టుకొని ఆడుకో. చేపల కూర్చో. నువ్వు సెల్ పట్టుకుని వస్తాను కదా, తెలియదు.
మనసు అందరిని మనసులో అంటారు. దానికి ఎదురు కూర్చుంటే
ఏమత్తలేదు ఆడుకో.
అది ఊకున్నప్పుడు ఊక్కోవాలి నేను.
మోసేయలేదు. దాని దవడ తాకదా కాలు కాలుకు
ఎవరికి
దగడ వచ్చే అంత లేదత్తమ్మ. ఇప్పుడు నేనెంత ఉన్నా ఆయన ఎంత ఉన్నాడు చూడు.
టూ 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 అంటే వెళ్తావా?
నాకైతే వత్తలేదు మరి, ఆయనకే వస్తాను.
కాదే ఒక్క పక్క కూర్చొని పెట్టుంటే
ఇది ఇటు జరుపుకో, ఇంకా ఇది ఇటు జరుపుకొని ఇట్లా ఆటో కాలు ఇటో కాలు పెట్టుకొని కూర్చో.
లే శివ, సెల్లు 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 దాకా చిక్క మరి అది మీద పడతాయి.
ఆడ సెల్లు పెట్టి సెల్లుకు తాకితే ఎందుకు అవసరం అడిగోడు.
శివ లేను వాని సెల్లు అవ దగ్గరకు
అంటే అదే అబ్బా, అట్లా చెప్తాక అవయనా నాకన్నా మంచిగా అన్నీ తెలుసు, ఎవరికి తెలియదు అట్లా కదా. వాడు చెప్పిండు, అది వచ్చింది అని.
వచ్చింది కథం.
ఇక సెల్ గురించి ఏం తెలియదు, సెల్ పట్టేటోళ్ళకి యూజ్ చేసేటోళ్ళకి అన్నీ తెలుస్తాయి. టచ్ సెల్ గురించి వరకు నాకు ఏం తెలియదు. అలా
ఊక్కోవచ్చు.
కొనుక్కొస్తుందా? ఫస్ట్ ఏమన్నా కట్టుడా?
రెండు వేలు.
రెండు వేలేనా?
ఎంత ఇక మనం ఎంత అంటే అంత కట్టుకుంటే అంత తక్కువ ఉంటాయి.
అక్క పదివేలకు మించి కొనుక్కోదు.
నేను నాకు కాదు, చిట్టి కొనుక్కుంటుందట.
ఇరవై ఆరు వేలు.
నా పేరు మీద ఈఎంఐలో తీసుకోవచ్చా అంటే నేను అడిగి చెప్తాయి, రామునికి తెలిసి ఉంటుంది, బాబాయ్ రాముని అని అడుగుతా అన్నా. అత్తదట ఒకసారి వారం.
మనం ఏది కొనుక్కున్నా దీపావళి ఆఫర్లోనే కొనుక్కోవాలి అక్క.
అంటే దాని సెల్లు అది పని చేస్తలేదట, దాన్ని మొత్తం స్టోరీలు అవన్నీ ఎక్కువ అయిపోయినాయి దాంట్లో.
అది ఇప్పటిది అప్పటిదే సెల్లు.
ఇప్పుడు రాముని కొనుక్కుంటారట. ఎంత రాముని? ముప్పై వేలా అసలు కొనుక్కుంటారట. ఇరవై ఆరు వేలు ముప్పై వేలు
ఇరవై ఆరు వేలు అదే ఆఫర్లో కొనలేడు. ఇరవై ఆరు వేలకు వచ్చింది, ముప్పై రెండు వేలు దాకా నూనె ఎర్రగా అవుతుందా అని కొంచెం గ్యాస్ సింగల్ పెట్టుకోను
ముప్పై రెండు వేలు ముప్పై ఐదు దాని దాన్నే కట్ అవుతుంది. మూడు వేల
అట్లా
ఇరవై నాలుగు వేలు.
ఏమనుకో. శివుడు ఎవరి కోసం చేస్తాను? నువ్వు ఎందుకు చేస్తాను ఇట్లా? పెర్యుని ఎట్లా కొట్టాలంటే అట్లా కొట్టాలి పెర్యుడా.
అందరి ఖరాబ్ అయినాయి కానీ చిట్టక్క సెల్లు ఒక్కటే ఖరాబ్ కాదు తెచ్చిన కాంచెలు.
ఎందుకు నాకు ఖరాబ్ కాదు.
నీ ఖరాబ్ రాముడు అయితే నెలకే ఖరాబ్ అయింది ఫస్ట్ తెచ్చుకున్నది.
నేను ఇప్పుడు ఇంకొని బండి కొనకుండా సెల్లు కొన్నా.
చిట్టగా నాలుగు సంవత్సరాలు అవుతుంది ఖరాబ్ అయిందా?
సంగీత కొనిచ్చిన సెల్లు బండి కొనకుండా కొన్నదా? మరి బర్రె పనులు పెట్టు.
స్వామి తెచ్చిండు చిట్టికి ఆఫర్లా ఆఫర్లా
నిన్ననే రెండు వేల ఐదు వందలు
డిస్ప్లే వేయించినాక అంతే.
ఆఫర్లా తెచ్చిండు.
అది ఈయన బల్బు వాళ్ళకి కొట్టుకున్నదా, అదేమో మంచిగా కాపాడుకుంటుంది.
చిట్టి దాని డిస్ప్లే అయిపోయేదా మరి?
అంటే వేయించింది కానీ కొంచెం కింద క్రాక్ ఇచ్చినా అది వేయించుకున్నది.
మరి
అది కాంబో కాదు, నువ్వు కాంబో లేపించినావు. అలా తెలియదని నువ్వు అలా నెడ్డలని చేసినావు కానీ నాకు బాగా తెలుసు.
వంద రూపాయలు అది గ్లాస్, వంద రూపాయల గ్లాస్ వేయించుకున్నది.
రెండు వేల ఐదు వందలు కాంబో అక్క.
అవునా? అక్కడ అంతగానో ఏం పలకలేదు దానికి. సెల్లుకి ఏం పైసలు పెట్టలేదు ఇంతవరకు. ఒక వంద రూపాయల గ్లాస్ అట్లా వేయించుకున్నది. కానీ
అది దా దాని సెల్లు దాని ఒక్క చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దానికి ఏం కాలే. నీ ఒక్క చేతులు నీ ఇద్దరు కొడుకుల చేతులలో నా చేతులలో ఉంటుంది.
ఏమంటది, నూనె లేదు, నేను నిన్న నీ దగ్గర తీసుకున్నది బీరకాయ కూర వండిన, నూనె లేదు, క్యాప్సికం తెచ్చుకున్నాను.
మళ్ళా వాసీను వాగా వాడు పట్టుకొని వస్తాను వచ్చిందా?
అగో, అగో, సంగీత ఇక నువ్వు లే, ఇక నువ్వు లే, నేనేమనకు పోయి సంగీత పో.
ఎందుకు అంటే అన్ని వేస్తాను.
ఇది వేడి తాకుతాను.
అంటాను
ఏమనకి ఏమన్నా.
అంటారా?
కొట్టాడు, సత్తాడు సత్తాడు ఇక సత్తాడు కొట్టద్దు.
ఈడ కూర్చుంటే ఏమైతుంది రా? ఈడ వచ్చి కూర్చోలేరా?
ఇంట్లో పోయి తూడు పట్టుకొని వచ్చి ఆడ కూర్చొని చెట్టు కింద పడు.
పలుకుతుంది. భయం లేదా?
కాకపోతే ఏంది?
కొంచెం ఎంత కొట్టినా దురుకుంటాను అనుకున్నాను.
నేను అద్దన్నా.
సప్లై కూర్చున్నాడు వచ్చి తోట దెబ్బ పడ్డ వల్ల.
ఇప్పుడు అది వడగొట్టాలంటే పోయి ఆడ కూర్చున్నాడు బలిపోయింది.
సెల్లులు వలుగుతాయి రెండు వేల రూపాయలు బండ బండ.